దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ నూతన దినాన్ని చూసే భాగ్యము, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకము చేసుకుందాం. మన ధ్యానాంశము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ధ్యానము చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు అనే మాట వ్రాయబడింది. దేవుడి మాటలు దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాము. పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. కనికర సంపన్నుడవు, కృప చూపే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించు నాయన, ఆశీర్వదించండి, బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం. దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడండి దేవా. అనేకులు ఈ సందేశం విని మేలు పొందుటకు నీ కృప మెండుగా అనుగ్రహించి మీరే దర్శించుమని, సహాయపడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనము చదువుకొని ఉన్నాం. ఈ ఎనిమిదవ వచనములో దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు అనే మాట వ్రాయబడి ఉంది. దాసుడైనను స్వతంత్రుడైనను అనే మాట ఉంది. దాసుడు, స్వతంత్రుడు. దాసునికి మరి స్వతంత్రత్వం లేదు, అవునా? దాసుడు స్వతహాగా ఏ పని చేయలేడు, స్వతంత్రుడు చెప్తే తప్ప, అవునా? దాసుని పని దాసునిదే, స్వతంత్రుని పని స్వతంత్రునిదే. దాసుడు అనగా యజమాని కింద పనిచేసేవాడు, అవునా? దాసునికి హక్కు ఉండదు, తాను చేయవలసిన పని చేయాల్సిందే. అనగా తన యజమానుడు ఏం చెప్తాడో ఆ పని చేయాల, అది దాసుని పని. ఇక్కడ ఒక మాట నేను జ్ఞాపకం చేయదలుచున్నాను. ఏమిటంటే, ఏ సత్కార్యము చేయనో అనే మాట ఉంది కదా, మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయనో దాని ఫలము ప్రభు వలన పొందును అనే మాట. సత్కార్యము అనే మాట రాయబడి ఉంది. సత్కార్యము అంటే మంచి పని అని అర్థం. సత్కార్యము అంటే మంచి పని, మంచి పని, ధర్మమైన పని. ఒకటి మంచి పని, రెండవది ధర్మమైన పని, లేదా ఇతరులకు మేలు చేసే పని, ఇతరులకు మేలు చేసే పని అని అర్థం. అర్థం ఇది పుణ్యకార్యము లేదా మంచి ప్రవర్తన అని మనము గమనించేవారుగా ఉండాలి. పుణ్యకార్యము లేదా మంచి ప్రవర్తన జీవితం, మంచి వ్యక్తి అని అర్థం. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు ఉదాహరణకు అవసరములో ఉన్న వారికి సహాయము చేయడము మంచి పని అంటే అవసరములో ఉన్న వారికి సహాయము చేయటం అది మంచి పని. రెండవదిగా తల్లిదండ్రులను పెద్దలను గౌరవించడం ఇదొక మంచి పనే కదా. ఈనాడు మంచి పని కంటే చెడు పని ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంది. మంచి పని కంటే చెడు పని ఎక్కువ కనిపిస్తూ ఉంది. రెండవదిగా తల్లిదండ్రులను గౌరవించని వాళ్ళు ఉన్నారు, ప్రేమించని వాళ్ళు ఉన్నారు. అందుకనే వృద్ధాశ్రయాలు ఎక్కువగా ఉన్నాయి, మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కుమారులైన వాళ్ళు తల్లిదండ్రులను గౌరవించకుండా, ప్రేమించకుండా వారిని వదిలేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఒక మాట విన్నాను. ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంటిలో ఒక ముసలావిడ ఉంది, బిడ్డ బిడ్డింటికి వచ్చింది. కొడుకులు ఉన్నారు, ఒక ఆయన పోలీసు, అవునా, ఒక ఆయన ఎస్ఐ, వీళ్ళు ఏం చేస్తారంటే ఆ తల్లిని, ఆ ముసలావిడను తీసుకొని పోయి అనాథ ఆశ్రయంలో లేదా వృద్ధాశ్రయంలో పడేస్తున్నారు పోయి. ఆ సంవత్సరమే ఆమె ఇద్దరు నుండి నలభై వేలు తీసుకున్నారు. ఆమెకు రెండు ఎకరాలు ఉంది. ఆమె ఆస్తిని మొత్తం వాళ్ళు పంచేసుకున్నారు. ఆమె పేరు మీద రెండు ఎకరాలు పెట్టారు. ఆ గుత్త ఆమె ఆమె గుత్త తీసుకొని ఆ ఇంటి నుంచి కోడాలు ఆమెను వెలగొట్టేసింది. ఏం చెప్పింది నాకు తన భర్తకు తెలియదు, కానీ ఆ భర్త లేదా ఆ కొడు కుమారుడు తన తల్లిని బట్టలలో సర్దుకొని బండి మీద ఎక్కించుకో ఎక్కించుకున్నాడు. ఎక్కడికి పోతున్నావు నాయన, ఏంటి పరిస్థితి అంటే, ఏం లేదులేమ్మా ఎక్కువచ్చు అన్నాడు అన్నాడంట. సరాసరి వృద్ధాశ్రయానికి తీసుకుని వెళ్ళి అక్కడ విడిచిపెట్టాడంట. ఆ తల్లి ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఏంది నాయన పరిస్థితి అంటే, ఏం లేదమ్మా, ఇక్కడ ఒక రెండు రోజులు ఉండు, మేము వేరే ఊరికి వెళ్తా ఉన్నాం అందరం కలిసి, నేను మరలా వచ్చి తీసుకుని వెళ్తానులే అని చెప్పాడంట. వెళ్ళిపోయినాడు. రెండు రోజులైంది, మూడు రోజులైంది, రాలేదు. ఆమె వస్తా ఉంటే అక్కడ వాళ్ళంతా మరి రానియడం లేదు. ఆ సంగతి బిడ్డకు తెలిసి ఆ బిడ్డ, ఆ కూతురు మరి వెళ్ళి తన ఇంటికి తాను తెచ్చుకోయింది. ఎంత ఘోరమో చూడండి. డబ్బులు కావాలా, ఆస్తులు కావాలా, అంతస్తులు కావాలా, కానీ తల్లి మాత్రం వద్దు, తండ్రి మాత్రం వద్దు. ఇలాంటి పిల్లలు నేటి సమాజంలో మనకు కనిపిస్తూ ఉన్నారు, కనిపిస్తూ ఉన్నారు. ఆ తల్లి గుండె ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో చూడండి. ఒక ముద్ద అన్నం వేయడానికి ఎంతగా భారమో. అత్త కట్టించిన ఇంట్లో ఉండొచ్చు, అత్త పొలాన్ని అనుభవించ అనుభవించవచ్చు, ఆస్తులు తీసుకోవచ్చు, కానీ ఒక ముద్దన్నం వేయడానికి ఎందుకో అంత. రేపొద్దున నువ్వంతే కదా, ఈ చేత చేస్తే ఆ చేత చేయబడుతుంటారు కదా. ప్రియమైన వారులారా, తల్లిదండ్రులను గౌరవించండి, పెద్దలను గౌరవించండి అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. మూడవదిగా, అబద్ధము చెప్పకుండా నిజాయితీగా ఉండడమే సత్కార్యం అంటే. అబద్ధము చెప్పకుండా నిజాయితీగా ఉండడమే సత్కార్యం అంటే. ఈనాడు అబద్ధం ఎక్కువైపోయింది, అవునా? ఎవరి నోట చూసినా అబద్ధమే. మరీ విపరీతమైన అబద్ధం ఏంటంటే, అవునా, ఇక్కడనే ఉంటాడు, నేను ఫలానా చాట ఉన్నాను అంటాడు, ఇప్పుడు వస్తున్నాను అంటాడు, గంటలు గంటలు దాటిపోయినా రాడు.
సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది అబద్ధాలు, అబద్ధాలు. అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అని వాక్యం చెబుతుంది. నాలుగవదిగా పరోపకారం చేయడం. పరోపకారం చేయటం. మనకు ఉపకారం చేసింటారు, మనం ఏం చేయాలా? ప్రత్యుపకారం చేయాలి కదా, అది ఒక మంచి పని. ఐదవదిగా దుష్కార్యములకు దూరంగా ఉండడం. దుష్కార్యములకు దూరంగా ఉండడం, చెడ్డ కార్యాలకు దూరంగా ఉండడం. యోసేపు ఎట్లు పారిపోయినాడో అట్లా పారిపోవటం, దూరంగా, దుర్మార్గం చూసి దూరంగా పోవడమే మంచిది అనేది వాక్యం చెప్ప. ఇది సత్కార్యం, అది మనం గుర్తుంచుకోవాలి. సత్కార్యాలు చేయడం వల్ల వ్యక్తికి సమాజంలో మంచి పేరు వస్తూ ఉంది. సత్కార్యములు చేయటం ద్వారా సమాజంలో ఒక వ్యక్తికి మంచి పేరు వస్తూ ఉంది. అంతకంటే ఏం కావాలి నీకుంగా? అవునా? అంతకంటే ఏం కావాలి నీకుంగా? మరియు ఆత్మ సంతృప్తి లభిస్తూ ఉంది. ఆత్మ తృప్తిగా ఉంటుంది, ఆత్మ సంతోషిస్తూ ఉంది, ఆత్మ ఆనందిస్తూ ఉంది, మనకు తృప్తి. ఇది సత్కార్యాలు చేయుట అన్నది మనము అర్థం చేసుకునే వారిగా ఉండాలి. చూడండి, రోమాపత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనంలో, రోమాపత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూడగా దేవుని వాక్యమైన బైబిల్ మనకి ఇలా చెప్తూ ఉంది. రెండవ అధ్యాయము ఆరవ వచనము నేను మీకోసము చదువుతున్నాను. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును, ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము నిచ్చును అనే మాట బైబిల్ మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, వాక్యం చెప్తున్న మాట, ఆయన ప్రతివానికి వాని వాని క్రియ చొప్పున ప్రతిఫలము ఇస్తాడు. నీ క్రియను బట్టి నీకు ప్రతిఫలం ఇస్తాడు, నా క్రియను బట్టి నాకు ఆయన ప్రతిఫలము ఇస్తాడు అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అయితే సత్క్రియలు ఓపిక చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము ఆయన ఇస్తాడంట. ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడంట.
ప్రతిఫలముగా నీకు ఆయన నిత్య జీవం ఇస్తాడు అనేది దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇంకా ఇలా వాక్యం చెప్తున్న మాట ఏంటంటే పదవచనంలో సత్క్రియలు చేయు ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును అనే మాట రాయబడింది. ఎవరికి? సత్క్రియలు చేయు ప్రతి వానికి కుడుక. అవునా? సత్కార్యాలు చేయి ప్రతి వానికి, సత్క్రియలు చేయి ప్రతి వానికి, మొదట యూదునికి, రెండవది గ్రీస్ దేశస్థునికి మహిమయు ఘనతయు సమాధానమును కలుగును కలుగును. ఎంత మంచి హోదా దేవుడు మనకి ఇవ్వబోతున్నాడో సంగతి గ్రహించు వారమై ఉండాలి. మరో మాట చూద్దాం చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో దేవుని వాక్యం చెప్తున్న మాట మనము చదవగా ఇలాగుంది. ప్రభు వలన స్వాతంత్రము ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసినను అది మీరేమి చేసినను అది మనుషులకు మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చెయ్యండి. మీరేమి చేసినా ప్రభువును బట్టి మీరు మనస్ఫూర్తిగా చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. సత్కార్యములు ఎలా చేయాలంట? మనస్ఫూర్తిగా చేయాలా. మంచి కార్యాలు ఎలా చేయాలా? మనస్ఫూర్తిగా చేయాలా. కష్టం అని ఎప్పటికీ అనుకోకూడదు. దేవునికి ప్రతిఫలం ఇవ్వాలంటే, నువ్వు మంచివాడు పిలువబడాలంటే మంచి పని చేయాల, మంచి పని చేయాల, ధర్మమైన పని చేయాలా, మంచి కార్యం చేయాలి. అప్పుడే దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఆయన అనుగ్రహిస్తాడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. రండి ఆ మాట చదివి మనం ముగించుకుందాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనములో మాట, లేదా ఎనిమిదవ వచనం రాయమనే మాట చూడండి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు అనే మాట కనిపిస్తుంది. దాని ఫలము ప్రభు వలన పొందుదురని మీరెరుగుదురు అనే మాట కనిపిస్తూ ఉంది. దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు.
ప్రతి ఫలముగా కలగబోయే బహుమానము ఆయన మనకు ఇస్తాడు. మనకు పరలోకాన్ని ఆయన మనకు ఇస్తాడు అనేది వాక్యము చెప్తున్నమాట. అలా ఆ విధంగా మనము జాగ్రత్తగా ఈ పని చేద్దాం. దాసుడైనా స్వతంత్రుడైనా ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని ఏమిటంటే మంచి పని చేయాలా, సత్కార్యములు చేయాలి. దానికి ప్రతిఫలమే దేవుడు పరలోకంలో మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము దేవా. ఈ సమయమందు మీరు అందించిన శ్రేష్టమైన సందేశాన్ని దీవించి ఆశీర్వదించండి, ఫలింపజేయండి దేవా. నీ కోసమై మేము చేయాల్సిన ప్రతి పని విషయంలో భయము కలిగి జాగ్రత్తగా పనిచేయుటకు నీ కృపా మెండుగా అనుగ్రహించి దర్శించమని మీ కాపుదల దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది. అందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేయచ్చు.